నమస్కారం అండి.
నమస్కారం అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కార్తీక్ సార్.
ఎక్కడి నుంచి?
మేము తిరుపతి నుంచి అండి.
తిరుపతి నుంచి కార్తీక్ గారు. ఓకే అండి, ఓఫీ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
ప్రశ్న ఏమీ లేదండి. ఈ క్షీరసాగర మథనం అనే టైటిల్ పెట్టారు కదా.
సార్ చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, చెప్పండి సార్. అదే ఇప్పుడు క్షీరసాగర మథనం అని టైటిల్ పెట్టారు కదా. ఇప్పుడు అంటే మీరు పూర్తిగా క్రిస్టియానిటీని తీసుకొచ్చి హిందుత్వంలో కలపాలని చూస్తున్నారా?
<laughs> మీ బాబు వినండి, పాల సముద్రము మధించినప్పుడు అమృతం వచ్చింది అనే కాన్సెప్ట్. మేము హైందవ క్రైస్తవం అనే బుక్కే రాశాం. హిందువులు క్రైస్తవులంతా ఒక్క దేవుని పిల్లలే అని నమ్ముతున్నాం బాబు. అందరూ పాస్టర్లు వేరు, వాళ్ళతో మాట్లాడినట్టుగా మీరు మాతో మాట్లాడకూడదు, తప్పు. మేము అన్నీ
ఇప్పుడు మరి మీరు కూడా బొట్టు పెట్టుకోవచ్చు కదా, మేము పెట్టే ప్రసాదం తినచ్చు కదా,
మేము సిలువ బొట్టు పెట్టుకుంటున్నాం బాబు, మీకు తెలియదు, తెలుసుకొని మాట్లాడండి. శైవులు అడ్డబొట్లు, అరే విను విను విను, అడిగినప్పుడు మాట్లాడు.
మీరు ప్రసాదం తింటారు అయితే.
శైవులు అడ్డబొట్లు పెట్టుకుంటున్నారు, వైష్ణవులు నిలువు బొట్లు పెట్టుకుంటున్నారు, క్రైస్తవులు కూడా ఒక అడ్డగీత ఓ నిలువు గీత బొట్టు పెట్టేసుకోండి, బొట్టు లేకుండా ఉండకండి అని చెప్పిన మొట్టమొదటి పాస్టర్ను నేను.
ఓహో, అంటే మీరు అంటే ఈ రకంగా అడుగుతున్నారని చెప్పి ఆ రకంగా trolling మీద దిగారు అనమాట.
10 ఏళ్ల కిందట బుక్ రాశాను బాబు, 10 ఏళ్ల కిందట బుక్ రాశాను, మీరు అడుగుతున్నందుకు కాదు.
ఇప్పుడు భారతదేశంలో ఈ హిందుత్వం మీద దాడులు అనేవి ఇప్పటి నుంచి జరగట్లేదండి, కొన్ని తరాల నుంచి జరుగుతున్నాయి.
అది నాకు అవసరం లేదు బాబు, అది అవసరం లేదు. ఇప్పుడు మీరు వాదనలో దిగుతున్నారు. నేను 10-11 ఏళ్ల కిందట బుక్ రాశాను.
అదే మీ దగ్గర సమాధానం లేనప్పుడు అది వాదన అంటారు మీరు, అంతే కదా.
క్రైస్తవులు కూడా మీ విశ్వాసాన్ని సూచించే బొట్టు పెట్టుకోండి, శైవులలాగా వైష్ణవుల్లాగా మీ విశ్వాసాన్ని సూచించే బొట్టు పెట్టుకోండి అని 11 ఏళ్ల కిందట పుస్తకం ప్రచురించాను నేను.
మీరు నేను అర్థం కావట్లేదు, మీరు పుట్టి 11 నెలలు అయిందా?
ఏంటండి,
మీరు పుట్టి 11 నెలలు అయిందా?
నేను పుట్టా బుక్కు రాశాను అంటున్నా.
అదే మీరు ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడే చెప్పచ్చు కదా. అంటే ఈ రకంగా అడుగుతుంటే మీ దగ్గర సమాధానం లేవు కాబట్టి ఆ రకంగా ఒక కొత్త పద్ధతిని చెప్పాలని ఆలోచన చేస్తున్నారు, కానీ వాస్తవానికి మీ దగ్గర సమాధానం లేదు.
కాదు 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 కాదు, తప్పు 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 బాబు, చాలా తప్పు అది. మీరు మాట్లాడే తప్పు. నేను మత సామరస్యం కొరకు,
మీరు చెప్పేది కరెక్ట్ కాదన్నంత మాత్రాన నేను చెప్పేది తప్పు అవుతుందా?
నీవు చెప్పే తప్పు. మత సామరస్యం కొరకు స్వామి వివేకానందుల వారు చూపిన దారిలో మేము సువార్త ప్రకటిస్తున్నాం.
ఓ అయ్యా, స్వామి వివేకానంద చెప్పింది చదివితే ముందు ముందు అలా ముందు అటు తిరగడమే మానేస్తారు.
సరే, మీరు
అలా
సరే సరే, మీకు అర్థం కాలేదు.
మీకు అర్థం
మీరు హైందవ క్రైస్తవం అనే గ్రంథము చదవండి ఒకసారి.
చదవండి.
మీరు చదివిన తర్వాత మీ యొక్క రెస్పాన్స్ ఏందో గ్రంథ రూపంలో రిలీజ్ చేయండి బ్రదర్.
మీరు ద్వేష మీ అంతే, నా బుక్ గ్రంథ రూపంలో మీరు రిలీజ్ చేయండి.
రైటా?
ముందు అర్థం చేసుకుని ఆ తర్వాత ముందు మీరు అర్థం.
సరే, మండుతుంది వాళ్ళకి, సువార్త వెళ్ళిపోతుంది కదా జనాల్లోకి, మండుతుంది వాళ్ళకి.
మండి అవునవును.